Hi friends, welcome to our channel Telugu Muchata. తాజాగా డైరెక్టర్ శంకర్ కూతురు ఐశ్వర్య శంకర్ రెండో పెళ్లి ఎంతో గ్రాండ్ గా జరిగింది. ఈ వివాహ వేడుకకు టాలీవుడ్ సెలబ్రిటీలతో పాటు కోలీవుడ్, బాలీవుడ్ సెలబ్రిటీలు కూడా హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. ఈ నేపథ్యంలోనే నయనతార కూడా తన భర్త విగ్నేష్ శివన్తో కలిసి ఈ పెళ్లికి హాజరయ్యారు. నూతన వధూవరులను ఆశీర్వదించారు. అయితే ఈ క్రమంలోనే తన భర్తతో కలిసి ఫోటోలకు పోజులు ఇచ్చారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేయగా అవి కాస్త వైరల్ అవుతున్నాయి. ఇది చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. అయితే తాజాగా తమిళ నూతన సంవత్సర వేడుకలను కూడా విషు పండుగను ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. తన ఇద్దరు పిల్లలు ఉయూర్ ఉలగంతో కలిసి ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. దీనికి సంబంధించిన ఫోటోలను కూడా సోషల్ మీడియాలో షేర్ చేయగా అవి కాస్త వైరల్ అయ్యాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.